క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు మా ప్రత్యేకమైన వందనములు. ఈరోజు మన ధ్యానాంశము నిర్మలమైన మనస్సాక్షి. పేతురు మొదటి పత్రిక 3వ అధ్యాయము 15వ వచనమును మనం చూసినట్లయితే, నిర్మలమైన మనస్సాక్షి గలవారై మీలో ఉన్న నిరీక్షణ గూర్చి మిమ్మల్ని హేతు అడుగు ప్రతివానికి సాత్వికముతో భయముతోనూ సమాధానము చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండుడి. చాలామందిని మనం చూసినట్లయితే మన లోపల ఉన్నదాన్ని మన ముఖం చూపిస్తూ ఉంటుంది. మనం విచారంగా ఉంటే మన ముఖం ఎప్పుడు కూడా విచారంగా కనబడుతూ ఉంటుంది. మనం సంతోషంగా ఉంటే మన సంతోషం ఆ స్క్రీన్ మీద చూపించిన విధంగానే ఉంటుంది. ఎప్పుడు కూడా ఆనందంతో నవ్వుతూ సంతోషముతో కనబడుతూ ఉంటాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనాన్ని మనం చూసినట్లయితే, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి. దేవుడు ఎప్పుడు కూడా ఒక వ్యక్తి జీవితంలో ఆనందాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. ఆనందంగా మనమందరం కూడా ఎల్లప్పుడూ ఆనందంగా ఉండాలి అని దేవుని యొక్క ప్రణాళిక. కానీ ఈ ఆనందాన్ని దొంగిలించడం వలన మనిషి నిరుత్సాహములోనికి వెళ్ళిపోయి దేవుని యొక్క మాట వినకుండా ఆ వ్యక్తి మార్చబడతాడు. నిజంగా సంతోషము ఎక్కడ దొరుకుతుంది? చాలామంది అనేకమైనటువంటి ప్రాంతాలకు వెళ్తారు. ఎందుకు వెళ్తారు అంటే ఎక్కడైనా సంతోషం దొరుకుతుందేమో. నిజమైనటువంటి సంతోషం వచ్చిందో లేదో తెలియదు, కానీ ఆ సంతోషాలన్నీ కూడా తాత్కాలికమైనటువంటి సంతోషాలు. కానీ నిజమైనటువంటి సంతోషాన్ని ఇచ్చేది యేసయ్య ఇవ్వగలడు. యేసయ్యలో ఆ నిర్మలమైన మనస్సాక్షి మనకు దేవుడు అనుగ్రహించే దేవుడు. కోపములో ఉన్నప్పుడు మన ముఖమును అద్దంలో చూడాలి. అద్దంలో చూసినప్పుడు మన ముఖము వికారముగా కనబడుతుంది. ఆ కనబడిన ఆ ముఖము సాతాను యొక్క స్వభావం. దేవుడు నిన్ను ఆ స్వభావముతో చూడాలని అనుకోవడంలే. నిన్ను దేవుడు ఎప్పుడు కూడా సంతోషంతో చూడాలని, తన ప్రతిబింబాన్ని నీలో చూడాలని దేవుని యొక్క ప్రణాళిక. ఎప్పుడు మనసు నిర్మలంగా ఉంటుందో అప్పుడు దేవుడు ప్రతి నిత్యం మనలో ఉంటాడు, మనతో ఉంటాడు, మన ఇంటిలో ఉంటాడు, మనకు సహాయం చేస్తాడు. కాబట్టి నిర్మలమైనటువంటి మనస్సాక్షి కలిగిన వారిగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అటువంటి కృప ప్రభు ఈ యొక్క సమయంలో మనందరికీ అనుగ్రహించునుగాక.